సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Andhra Pradesh health సెక్టార్కి ఒక బిగ్ బూస్ట్ ఇచ్చేటువంటి డెసిషన్ మరొకటి కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఏపీలో 14 చోట్ల day care cancer treatment centres పెట్టాలని డిసైడ్ చేసింది. దాదాపుగా 22 కోట్ల రూపాయల వరకు ఖర్చు అయ్యేటువంటి ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇప్పటికే క్లియరెన్స్ ఇచ్చినట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2025-26 బడ్జెట్లో దేశవ్యాప్తంగా 200 cancer ట్రీట్మెంట్ కేంద్రాలను పెట్టాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఇప్పుడు 14 కేంద్రాలు ఏపీకే ఎంపిక చేసింది. ఏపీలో ఏర్పాటు కాబోయేటువంటి కేంద్రాల జాబితా ఒకసారి మనం చూద్దాం. అనంతపురం, కర్నూలు, ప్రకాశం, ఎన్టీఆర్ జిల్లా, కాకినాడ, నంద్యాల జిల్లా, అలానే బాపట్ల, విజయనగరం, తూర్పుగోదావరి, కోనసీమ, అల్లూరి సీతారామరాజు జిల్లా, అన్నమయ్య జిల్లా, కృష్ణా, పల్నాడు జిల్లాలు దీనికి ఎంపికైనాయి. అంటే ఈ జిల్లాల్లో cancer డేటాని సమీక్షించిన తర్వాత కేసుల నమోదు శాతం ఎక్కువగా ఉందనేటువంటి ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించింది. ముఖ్యంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ దీనికి సంబంధించినటువంటి డేటాని కేంద్రానికి సబ్మిట్ చేశారు. ఈ నేపథ్యంలోనే డే కేర్ క్యాన్సర్ సెంటర్స్ పేరుతో ఈ DCCC కేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దీనికి సంబంధించి కేంద్ర సహాయ మంత్రి ప్రతాప్రావు, దీనికి సంబంధించినటువంటి ప్రతాప్రావు జాదవ్ ఒక ప్రకటన కూడా చేశారు. అంటే ఒక్కొక్క కేంద్రం ఏర్పాటుకి 1,49,00,000 రూపాయల చొప్పున ఖర్చు అవుతుంది. ఈ కేంద్రాల ఏర్పాటు వలన cancer తో బాధపడుతున్నటువంటి పేషెంట్స్కి డైలీ ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సినటువంటి సాంకేతిక వ్యవస్థలు, నైపుణ్యం పొందినటువంటి సిబ్బంది వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు. సో మొదటి విడతగా మాత్రమే ఈ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. 13 కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. రాబోయేటువంటి 3 సంవత్సరాల్లో అన్ని జిల్లాల్లో ఈ DCCC ఆసుపత్రులను ఏర్పాటు చేయాలని, అంటే ప్రభుత్వ ఆసుపత్రుల ప్రాంగణంలోనే ఈ కేంద్రాలను, cancer సెంటర్స్ని ఏర్పాటు చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేస్తుంది. అయితే మొదటి విడతగా 13, 14 చోట్ల కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చింది. దాదాపు 21 నుంచి 22 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది దీనికి. వీటన్నిటినీ కేంద్రం బడ్జెట్ మొత్తం కేంద్రం సపోర్ట్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఆసుపత్రుల్లో, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ కేంద్రాల ఏర్పాటుకు కావాల్సినటువంటి వనరుల్ని సమకూరుస్తుంది. సో ఒక్కొక్క కేంద్రానికి 1,50,00,000 దాకా ఖర్చు అవుతుందని చెప్పని అంచనా వేసింది. ఇది cancer తో బాధపడుతున్నటువంటి వారికి చాలా పెద్ద ఉపశమనంగానే చూడాలి. ఎందుకంటే cancer వ్యాధికి సంబంధించినటువంటి చికిత్స చాలా కాస్ట్లీగా మారిపోయింది. ఈ మధ్య కాలంలో cancer కేసులు ముఖ్యంగా గ్రామీణ మహిళల్లో పెరిగిపోతున్నాయి. వీటిపైన ఫ్రీ టెస్టులు చేసేటువంటి ప్రక్రియను కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా చోట్ల ప్రారంభిస్తున్నాయి. ఏపీలో ఏ జిల్లాల్లో అయితే cancer తీవ్రత ఎక్కువగా ఉందో ఆ డేటాని దృష్టిలో పెట్టుకొని 14 చోట్ల ఈ డే కేర్ క్యాన్సర్ సెంటర్లు ఏర్పాటు చేయడానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.